ఎట్టకేలకు రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పారు Chandrababu నాయుడు. అన్నదాత సుఖీభవ హామీ ఏదైతే ఉందో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ, దాని అమలుకైతే సిద్ధమయ్యారు. మే నెల నుంచి ఈ కార్య ఈ హామీ అయితే అంటే రైతులకు ఇవ్వాలనుకుంటున్న మొత్తం ఆయన ఇస్తానన్న ఇరవై వేలు ఏదైతే ఉందో అది నాలుగు విడతల్లో ఇవ్వబోతున్నారు. అయితే ప్రతి విడతలో కూడా కూటమి ప్రభుత్వం నాలుగు వేలు, కేంద్రం నుంచి రెండు వేలు కలిపి ఆరు వేల రూపాయలు ఇస్తారు. అన్నదాత సుఖీభవ మే నెలలో ప్రారంభం కాబోతున్నట్లు ఆల్రెడీ Chandrababu నాయుడు గారు ప్రకటించేశారు. రైతులు ఖరీఫ్ సీజన్ కోసం ఆరు వేల రూపాయలు మొదటి విడతగా దక్కే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే రబీ సీజన్కి మరొక ఆరు వేలు, సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి నెలలో ఎనిమిది వేల రూపాయలు దక్కుతాయి అనేది. మొత్తానికి రైతు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసాని ఇచ్చేవారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారి హయాంలో ఇప్పుడు అన్నదాత సుఖీ సుఖీభవ. అంటే Jagan కి బాబు గారికి తేడా ఏంటంటే పేర్లు మారుతున్నాయి అంతే, అదే పథకం. కానీ కేంద్రం ఇచ్చేది పిఎం కిసాన్ యోజన, అది అలాగే ఉంటుంది. పిఎం కిసాన్ యోజన నుంచి వాళ్ళు ఇచ్చే డబ్బులు వాళ్ళు మామూలుగానే ఇస్తూ ఉంటారు. అది దానికి పదివేలు కూడా పెంచుతామని అని ఆ మధ్యన ప్రకటన చేశారు. మరి Chandrababu ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. మరి అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో తెలియదు. కానీ మొత్తానికి ఈ కిసాన్ సమ్మాన్ పథకం కింద ఏపీలో నలభై రెండు లక్షల మంది రైతులకైతే లబ్ధి చేకూరుతుంది. వారికి ఈ పథకం ద్వారా సొమ్ము అందుతుంది. కేంద్రంతో కలిసి కూటమి ప్రభుత్వం నిధులు ఇస్తే గనక ఆ నలభై రెండు లక్షల మంది రైతులనే లబ్ధిదారులుగా పరిగణలోకి తీసుకుంటారా అనేది కూడా ఒక చర్చ. ఏపీలో చూస్తే ఒక అంచనా మేరకు అరవై లక్షల మంది రైతులైతే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింపు చేయాల్సిన అవసరం అయితే ఉంది. పిఎం కిసాన్ సమ్మాన్ పథకం లబ్ధిదారులనే ప్రమాణకంగా తీసుకుంటే గనక ఏకంగా పద్దెనిమిది లక్షల మంది రైతులకు అన్యాయం జరుగుతుంది అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.